KB7 News స్వాగతం. కరీంనగర్ జిల్లా yoga అసోసియేషన్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో శనివారం జరిగిన జిల్లా స్థాయి yoga పోటీల ప్రారంభ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఇష్టమైన క్రీడలలో పాల్గొనడం yoga అని చెప్పడం జరిగింది. ఈ క్రీడా పోటీలలో సుమారు 400 మంది బాలబాలికలు మరియు యువతీ యువకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి గారు పాల్గొనడం జరిగింది. యువజన క్రీడా అధికారి శ్రీనివాస్ గౌడ్, yoga జిల్లా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సర్దార్ రవీందర్ సింగ్, సిద్ధారెడ్డి, తెలంగాణ జూడో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి, జిల్లా రెజ్లింగ్ అసోసియేషన్ అధ్యక్షులు టి రమేష్, డిఈఓ కార్యాలయ సూపరింటెండెంట్ నరసింహస్వామి, జిల్లా క్రీడా సమాఖ్య కార్యదర్శి వేణుగోపాల్, లెజెండ్ పాఠశాల కరస్పాండెంట్ రాజయ్య, yoga కోచ్లు సంపత్ కుమార్, కృష్ణయ్య, రామకృష్ణ, మల్లేశ్వరి, అశోక్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. కానీ కొంత వాటికి కొంచెం మోహమాట కూడా వస్తుంది, మీ ఏజ్లో నాకు ఏమి రాకపోయేది అనేది. ఇంకో ఫ్లెక్సిబుల్ ఉంది, అసలు బోన్స్ ఉందా, మసిల్స్ ఉందా, రబ్బర్ బ్యాండ్ ఉంది అనేది. వాస్తవం చెప్పాలంటే ఈరోజు ఇంకా కొంతసేపు ఇక్కడ మీ కూర్చొని మీ అందరి మధ్యలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కొంచెం చూడాలనేది అనిపిస్తుంది. కానీ సమయం అభావం ఉన్న వల్ల వెళ్ళాల్సిన వస్తుంది. కానీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఈ రోజు ఇక్కడ నుంచి మంచి వాళ్ళు సెలెక్ట్ అయ్యి స్టేట్కి వెళ్ళాలి. స్టేట్లో కూడా మొదటి స్థానం గెలిచి ఇక్కడికి మళ్ళీ we'll do a victory rally of yoga. And ఒకరోజు ఇక్కడ ఖచ్చితంగా మనము నేషనల్ మీట్ ఏర్పాటు చేసినట్టు మనకి.